దస్తావేజుల లేఖర్లు పెన్ డౌన్ చేశారు. ఇలాగైతే ఎలా పని చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం నుండి తమకు గుర్తింపు లేకపోయినా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ తాము బ్రతుకు వెల్లదీస్తున్నామంటున్నారు. అయినా తమపై ఎన్నో ఆంక్షలు, అవమానాలకు ప్రభుత్వం గురి చేస్తుందని, ఇలాగైతే ఇంక తాము ఈ వృత్తిలో కొనసాగలేమంటూ చేతులెత్తేస్తున్నారు. ముమ్మిడివరం సబ్ రిజిస్టర్ పరిధిలోని దస్తావేజుల లేఖర్లు శుక్రవారం పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టి నిరసన తెలియజేశారు. ఇటీవలే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన లోపభూష్టమైన టూ పాయింట్ ఓ విధానం వల్ల ప్రజలకు, దస్తావేజు లేఖర్లకు విపరీతమైన అసౌకర్యం కలుగుతుందని వారు అంటున్నారు.
అందరికీ నమస్కారం అండి. మేము మా ముమ్మిడివరం ముమ్మిడివరం దస్తావేజుల లేఖరం. ఈ మధ్యలో ఈ మధ్య ప్రభుత్వం తీసుకొచ్చిన టూ పాయింట్ ఓ అనే విధానంలో కొన్ని సాంకేతిక లోపాలు, కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవి ఏంటంటే ఈ టూ పాయింట్ ఓలో ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చిన ప్రజలకు పది నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేస్తామని ప్రభుత్వం వారు చెప్తున్నారు. అయితే అది కొన్ని ఓటీపీ సిస్టమ్ పెట్టడం వల్ల అది చాలా జాప్యానికి గురవుతుంది. పది నిమిషాలు కాస్త రెండు రోజులు అవుతుంది. ఒక ఆ రెండు రోజులు కావడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా చాలా సమయాన్ని వృధా చేసుకోవాల్సి వస్తుంది.
ఓటీపీ చెప్పడానికి
సో ఓ ఓటీపీ చెక్ చెప్పడానికి కూడా ప్రజలు పార్టీలు నిరాకరిస్తున్నారు.
పార్టీలు
ఎందువలన ఓటీపీలు అడుగుతున్నారు? కొన్ని కొంతమంది అపోహలకు గు గురవుతున్నారు. వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోతాయేమో అని, లేకపోతే ఇతర కారణాల వల్ల ఓటీపీలు చెప్పడం చెప్పడానికి నిరాకరిస్తున్నారు. సో కొంతమంది తెలియని రైతులకు కూడా కొంతమందికి ఫోన్ను ఓటీపీ లింక్ ఆధార్కి లింక్ అయ్యి ఉండడం లేదు. దానివలన మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో మేము మేము విన్నపించుకునేది ఏంటంటే ఈ టూ పాయింట్ ఓలో ఈ ఓటీపీ వ్యవస్థను రద్దు చేయాలని మేము ప్రభుత్వం వారిని విన్నపాలు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒక రైతు ఒక ఎకరం భూమిని ముగ్గురు ముగ్గురికి ఒకే రోజున రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా వీలవడం లేదు. మూడు రోజులు రావాల్సి వస్తుంది. సో దానికి కూడా చాలామంది చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆటో మ్యూటేషన్ అనే ఆటో మ్యూటేషన్ అనే వ్యవస్థ కూడా తీసుకొచ్చారు. అంటే ఇక్కడే రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇక్కడే ఆన్లైన్ వన్ బి కూడా నమోదు అవుతుంది. సో అందులో కూడా వారికి ఆధార్ నెంబర్ వేరే వాళ్ళకి ఎవరికైనా లింక్ అయ్యి ఉంటే ఆటోమేటిక్గా ఆన్లైన్ వేరే వాళ్ళకి అయిపోతుంది. సో వాళ్ళ రైతులు కూడా ఇదేంటి రిజిస్ట్రేషన్ మా పేరున అయింది, ఆన్లైన్ వేరే వాళ్ళకి అయిందని చాలామంది కంప్లైంట్లు కూడా చేస్తున్నారు. వాళ్ళకి ప్రభుత్వానికి రైతులకి మధ్య మేము చాలా నలిగిపోతున్నాం. సో కొంచెం ఈ పద్ధతిని ప్రభుత్వం వారు దృష్టి సాధించి మాకు ఈ ఓటీపీ వ్యవస్థను రద్దు చేసి ఒకే రోజున ఒకే సర్వే నెంబర్ ఎంతమందికైనా చేసుకునే ఆప్షన్ ఇవ్వాలని, మరియు సదరు చెక్ స్లిప్లో ఏదైనా చిన్న తప్పు జరిగితే editing editing index editing ఉండేది ఇంతకుముందు.
editing
సో అది ఇప్పుడు అది పూర్తిగా తీసేశారు. దానికి ఏడు వందల రూపాయలు ప్రజలు ముందు స్లాట్ బుక్ చేసుకోవడానికి ఏడు వందల రూపాయలు చెల్లించి ఆ చెక్ స్లిప్ కొట్టుకుంటున్నారు. ఏదైనా తప్పు జరిగితే అందులో ఇంతకుముందు ఆఫీస్లో స్టాఫ్ దాన్ని ఎడిట్ చేసి చేసేవారు. ఇప్పుడు అది కూడా లేదు. ఆ ఏడు వందల రూపాయలు కూడా వదులుకోవాల్సి వస్తుంది. టైం కూడా చాలా డిలే అవుతుంది. ఎనీవేర్ రిజిస్ట్రేషన్ అనే విధం విధానం కూడా ఈ ఈ ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళు వేరే ఆస్తిని ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఇక్కడ దరఖాస్తు చేసుకుంటే నలభై ఎనిమిది గంటలు వేచి చూడాల్సి వస్తుంది. ఆ ఆ పరిధిలో గల సబ్ రిజిస్ట్రార్ నెంబర్ ఇచ్చి ఇక్కడికి రావడానికి నలభై ఎనిమిది గంటలు సమయం పడుతుంది. దానివలన వేరే వేరే ఇతర ఇతర గ్రామాల నుంచి వచ్చి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు రెండు మూడు రోజులు నాలుగు రోజులు ఇక్కడ ఉండవలసి వస్తుంది. దానికి కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో దీ దీని మీద ప్రభుత్వం వారు దయ ఉంచి దృష్టి సారించి ఈ సమస్యలను పరిష్కరించాలని పంతొమ్మిది ఇరవై తారీఖులు రెండు రోజులు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మా దస్తావేజు సంఘం పిలుపు మేరకు నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు రేపు మేము ఏ విధమైన సేవలు అందించడం లేదు ప్రజలకి. ప్రజలు కూడా మాకు మద్దతు తెలిపి దీనికి సహకరించాలని కోరుతున్నాం.
ఓటీపీ విధానం కూడా అమల్లోకి రావడంతో రిజిస్ట్రేషన్ చేయించుకునేవారు చేసేవారు కూడా ఓటీపీలు బహిర్గతం చేయడానికి వెనకాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో మ్యూటేషన్ సిస్టమ్ మంచిదే, కానీ అటు రెవెన్యూ శాఖ ఇటు రిజిస్ట్రేషన్ శాఖల సమన్వయం లోపం వల్ల రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి పాత ఖాతా ఉండగా మళ్లీ కొత్త ఖాతా ఇస్తుండడంతో రెవెన్యూ అధికారులు కొత్త ఖాతాను క్యాన్సిల్ చేసుకుని మరలా మ్యూటేషన్ పెట్టుకోమనడంతో రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారు ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే లేఖరులందరూ కూడా ముమ్మిడివరం దస్తావేజర్ లేఖర్ల సంక్షేమంగా సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేసి రిజిస్ట్రేషన్లు చేయించడం బంద్ చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి ప్రగడ వెంకట కృష్ణారావు, తత్సపల్లి వెంకటేశ్వరరావు, అయినాపురపు గోపాలకృష్ణ, తెడాల వీరభద్రరావు, ఎల్లాప్రగడ జగన్నాథరావు, మంత్రి ప్రగడ కృష్ణారావు, సలాది చిట్టిబాబు, నార్ని రామలింగవర ప్రసాద్, పాలగుమ్మి రాంబాబు, యనమదల సత్యం, గాలిదేవర సురేష్, దొమ్మేటి గాంధీ, ఎల్లాప్రగడ కృష్ణ, వాడ్రేవు భాస్కర్రావు, మద్దిరాల శ్రీనివాస్, అయినాపురపు వంశీ, ఆదిబాబులతో పాటు పలువురు లేఖర్లు పాల్గొన్నారు.
లేఖల ఐక్యత, లేఖల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. లేఖల ఐక్యత.